హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పిహెచ్డీ ఎంట్రన్స్ పరీక్షను సెపరేట్గా నిర్వహించాలని విద్యార్థులు నిరసన దిగారు. పలు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో హెచ్సియు గేట్ ముందు విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలని ఎన్టీఏ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కేంద్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థపై పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని అన్నారు. నీట్ పేపర్ లీకేజీలపై పూర్తి దర్యాప్తు చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి.
నీట్ పేపర్ లీకేజ్ కావచ్చు, N T A, U G C NET paper leakage కావచ్చు, ఇవి రెండు కూడా మన ప్రభుత్వానికి ఎలాంటి విద్య మీద ఎలాంటి అవగాహన ఉంది, విద్యార్థుల పట్ల ఎలాంటి మమకారం ఉంది అన్న విషయాన్ని తెలియజేస్తుంది. ఎందుకంటే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పిల్లలు నేషనల్ లెవెల్లో ఎగ్జామ్లు రాసి ఎంతోమంది, ముందుగా చెప్పాలంటే రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే వాళ్ళకి ఇంగ్లీష్ మీద పట్టు ఉండదు. అలాంటి వాళ్ళు ఎంతో సమయాన్ని కేటాయించి కష్టపడి పరీక్షలు రాసి పర్లేదులే మనం నెక్స్ట్ చేస్తాము అనేసరికి ఆ టైం అంతా వృధా చేయిస్తూ ఎగ్జామ్లు క్యాన్సిల్ అవ్వడము, ఇది విద్యార్థుల మనోభావాలని వాళ్ళకున్న ఆత్మస్థైర్యాన్ని కోల్పోవడానికి మూల కారణంగా మేము చూస్తున్నాము. నెట్ ఎగ్జామ్ నుంచి మనకి పిహెచ్డి సీట్లు రావడము అన్నది, యూనివర్సిటీస్ కండక్ట్ చేసే ఎగ్జామ్ని క్యాన్సిల్ చేయడం అనేది ముఖ్యంగా బలహీన వర్గాలకి శాపంగా మారుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎగ్జామ్ నేషనల్ లెవెల్లో ఎగ్జామ్ని రాయాలంటే సమయాన్ని, తెలివిని రెండింటిని పెట్టాలి. ఆ తర్వాత వాళ్ళు దాంట్లో సాధించాలి. సాధించిన తర్వాత ఉన్నత వర్గాల వాళ్ళతో గొడవలు పడుతూ వాళ్ళని కేటాయించడం అనేది అంత సులువైన పని కాదు. అలాంటిది ఎగ్జామ్ రాసిన నెక్స్ట్ డేనే ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది అని వినగానే మా అందరికీ ఒక షాక్లో ఉండిపోయాము. ఏంటి మేము ఇంత కష్టపడ్డాము అని. అందులోనూ ఈ టైం మనకి సివిల్ ఎగ్జామ్స్ జూన్ సిక్స్టీన్త్కే సివిల్స్ రాశారు. తెలంగాణ గ్రూప్ వన్ జూన్ నైన్త్కి ఉంది, జూన్ సిక్స్టీన్ ఎయిటీన్త్కి నెట్ ఎగ్జామ్ ఉంది. మూడిట్లో ఏది మనం బాగుపడాలి అనుకుంటే మూడు ముఖ్యమైనవే. ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లు రాయాలి. ఆ టైంలో నెట్ ముఖ్యము, పిహెచ్డి చేస్తున్నాము, ఒక స్కాలర్షిప్ వస్తుంది అన్న ఆశతో రాసిన మాలాంటి వాళ్ళందరికీ క్యాన్సిలేషన్ అనగానే ఏమనాలో అర్థం కాదు. అంటే ఆ మాత్రం చూసుకోకుండా ఎన్టీఏ పేపర్ లీకేజ్ వైజ్ వెళ్ళడము, పెన్ పేపర్ పెట్టారు నెట్ ఎగ్జామ్కి, అది ఓకే. సిబిటి నుంచి మార్చారు. ఈ మార్పులు అంటే ఏంటి? వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఒకసారి సిబిటి పెడతారు, ఒకసారి పెన్ పేపర్ పెడతారు, ఒక గైడ్ లైన్స్ని లేకుండా చేసుకుంటూ ముందుకు వెళ్తూ అంటే వాళ్ళ ఇష్టానుసారంగా వెళ్తారే తప్ప విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఎన్టీఏ ఎలాంటి పని చేయట్లేదు అనేసి విద్యార్థులుగా మేము గ్రహించిన విషయము. కాబట్టి ఎన్టీఏని వెంటనే క్యాన్సిల్ చేసి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం పిహెచ్డి ఎంట్రన్స్లను కానివ్వండి, నీట్ మెడిసిన్ మెడికల్ సీట్లు రావాలనుకున్న వాళ్ళకి ఎంట్రన్స్లు పెట్టుకొని వాళ్ళ తరఫున చేసుకుంటే ఆ రాష్ట్ర విద్యార్థులకు ఎంతో లాభం కూరుతుంది. ముఖ్యంగా బలహీన వర్గ విద్యార్థులకు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ విద్యార్థులకు ఎంతో లాభాన్ని చేకూరుస్తున్న వాళ్ళు అవుతారు. కాబట్టి వెంటనే ఎన్టీఏని రద్దు చేయాలి అనింది యూనివర్సిటీ స్టూడెంట్స్గా మా అందరి అభిప్రాయం, మా డిమాండ్ అది మాత్రమే.
ఏదైనా ఏదైతే ఎన్టీఏ అనేది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ, ఇది కండక్ట్ చేసే ప్రతి ఎగ్జామ్స్లో బాగా నష్టపోయేది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ విద్యార్థుల భవిష్యత్తులే. అండ్ ఇప్పుడు మనం చూసుకుంటే కనుక మొన్న నీట్ అండ్ రీసెంట్గా యూజీసీ నెట్, ఈ రెండు ఎగ్జామ్లలో పేపర్ లీక్ కావడం కానీ అండ్ ఏదైతే ఎగ్జామ్ని లే క్యాన్సిల్ చేయడం కానీ చేయడం వల్ల వీళ్ళకు చాలా ఎఫెక్ట్ పడుతుంది. And also every central university have P H D entrance. ఆ ఎంట్రన్స్ కాకుండా నెట్ ఉంటేనే పిహెచ్డి ఎలిజిబుల్ అనేది మొన్న మనకు ఒక నోటిఫికేషన్ చూసాం. బట్ ఇప్పుడు మనం ఎన్టీఏని కనుక చూసుకుంటే ఎగ్జామ్స్ అది సరిగా కండక్ట్ చేయడంలో విఫలమైపోయింది. సో కావున ప్రతి సెంట్రల్ యూనివర్సిటీ ఈ భారతదేశంలో తమకు ఉన్న ఓన్ ఏదైతే పిహెచ్డి ఎంట్రన్సెస్ ఉంటుందో వాళ్ళు కండక్ట్ చేసుకొని పిహెచ్డి అడ్మిషన్లు తీసుకుంటే భారతదేశంలో ఉన్న పేద విద్యార్థులే కానీ అది బలుగు బలహీనత వర్గాల విద్యార్థులే కానీ లాభపడతారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఎన్టీఏను రిజెక్ట్ చే ఈ ఎన్టీఏను రిజెక్ట్ చేయాలి. అండ్ ఈవెన్ ఈ రీసెంట్గా ఐసీఎంఆర్ అనే ఒక ఎగ్జామ్ ఉంది, దాన్ని కూడా ఎన్టీఏలోనే కలిపారు నిన్న. సో ఇవన్నీ చూస్తుంటే ఎన్టీఏ మీద భారత ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారు కదా వాళ్ళకి నమ్మకం పోతుంది, వాళ్ళ భవిష్యత్తు భవిష్యత్తు దెబ్బతినే ప్రాబ్లం ఉంది. సో ఎన్టీఏను ఖచ్చితంగా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సందర్భంగా బహుజన్ స్టూడెంట్ ఫ్రంట్ మరియు మిగతా ఇతర ఐఏ ఏఐఓబిసి, తర్వాత ఏఎస్ఏ, డిఎస్యు మరియు అన్ని విద్యార్థి సంఘాలన్నీ కూడా హెచ్సి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వన్ ఎగ్జామ్ వన్ నేషన్ ఏదైతే జరుగుతుందో వాళ్ళు ఈ ఎన్టీఏ అనేటటువంటి బోర్డును వెంటనే రద్దు చేసి ఆ బోర్డు పెట్టడమే అప్రజాస్వామికం. ఎందుకంటే మా యూనివర్సిటీకి స్వయంగా మా ఎగ్జామ్ మా మా ప్రొఫెసర్లు పెట్టుకొని మా యూనివర్సిటీ పెట్టుకొని నిర్వహించుకునే పరిస్థితి ఉన్నది. దానికి కారణాలు ఉన్నాయి. ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక ఆర్థిక పరిస్థితులు, ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా కింది కులాలకు ప్రాతినిధ్యం వహించే విధంగా ఆ ఎగ్జామ్ నిర్వహించేది. దాన్ని కాలరాస్తూ దాన్ని తీసేస్తూ ఎన్టీఏ బోర్డు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నది. అదేవిధంగా భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన కేవలం రాజ్యాంగం వల్ల వచ్చినటువంటి విద్యను కూడా వాళ్ళు మళ్ళీ మరుధర్మంలోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారని మాకు అనుమానం కలుగుతున్నది. కాబట్టి ఇది అప్రజాస్వామిక చర్యలు. భారతదేశ వ్యాప్తంగా యూనివర్సిటీల మీద దెబ్బ కొట్టడము, యూనివర్సిటీలకు ఉండేటటువంటి స్వయం అధికారాన్ని తీసుకొని వాళ్ళ చేతుల్లోకి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు యూనివర్సిటీల మీద బలవంతపు చర్యలకు పాల్పడుతూ ఇలా ఎన్టీఏ పేరు ఎన్టీఏనే ఎగ్జామ్ పెట్టాలి, యూనివర్సిటీలు ఎవరికి వాళ్ళు ఎగ్జామ్ పెట్టుకోవద్దని చెప్పడం అంటే ఈ కింది కులాలను విద్యలోనికి రానియకుండా అడ్డుకోవడమే. ఇలాంటి యూనివర్సిటీస్లోకి కింది కులాలు మళ్ళీ రావద్దని చెప్పి మమ్మల్ని వెనక్కి నెట్టే ప్రయత్నమే చేస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఎవరు కూడా మనోస్థైర్యాన్ని కోల్పోవద్దు. పోరాటాలు మనకు కొత్త కాదు, కాబట్టి మనం పోరాడి సాధించుకుందాం, ఖచ్చితంగా దీనికోసం నిలబడదాం. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదం చేసి ఎన్టీఏ బోర్డు రద్దయిందాక మనం పోరాటం చేస్తూనే ఉందామని చెప్తూ అందరూ పోరాటానికి సిద్ధపడాలని చెప్తూ డిమాండ్ చేస్తున్నాం. ఎన్టీఏని వెంటనే రద్దు చేయాలని కోరుకుంటున్నాం యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ తరఫు నుండి.